మూడు పార్టీలు మూడు ప్లాన్లు, నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు, వ్యూహాలతో కాంగ్రెస్, బీఆర్ఎస్, bjp రెడీ. అభివృద్ధి ప్రజా సంక్షేమమే ఎజెండాగా కాంగ్రెస్, బీఆర్ఎస్ సైడ్ చేసి కీ రోల్కు రావాలంటున్న bjp. బడ్జెట్ రోజు అసెంబ్లీ kcr కు వచ్చే ఛాన్స్ అంటూ బడ్జెట్ రోజు అసెంబ్లీకి kcr వచ్చే ఛాన్స్. మూడు పార్టీల మూడు ప్లాన్లు, నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు. మూడు పార్టీలట మూడు ప్లాన్లు వేసుకుంటాయట. వేసుకోండి కానీ అలా వ్యూహాలకు ఉండరు. కానీ ఎవరికన్నా ప్రజల మీద కానీ సామాన్యుల మీద కానీ పేదల మీద కానీ చిత్తశుద్ధి ఉందా అసలు? వాళ్ళ పార్టీలను ఎట్లా కాపాడుకోవాలి, వాళ్ళ ప్రభుత్వాన్ని ఎట్లా కాపాడుకోవాలి, ఇవే వ్యూహాలు, ఇవే వ్యూహాలు. వీళ్ళు ఎంతసేపు తెలివితో పరిపాలించాలని చూస్తారు. మీరు ఆలోచించండి, పార్టీల్ని వాళ్ళ ప్రభుత్వాన్ని కాపాడుకునే పనిలా తెలివితోనే ఆలోచిస్తారు తప్ప మనసుతో ఒక్కడు కూడా పరిపాలించడు. ఇది మనం చూసినాం, చూస్తున్నాం కూడా, ఇప్పుడు నడుస్తా ఉంది కూడా. మనసుతో పరిపాలిస్తే ఆ గుండె గుండె అంటే అది మనసుకు దగ్గరగా ఉంటే, ప్రజలకి దగ్గర అయితే తెలుస్తుంది. వాళ్ళ సమస్యల్ని అంటే ఏ రకంగా ఏ దృష్టితో చూస్తే ఆ దృష్టితోని. ఇలా సమస్యలను వాడుకొని రాజకీయం చేయాలని ఒకడు చూస్తాడు. ఇలా సమస్యలకు ఏదో ఇంత నూకలు చల్లినట్టు, కోళ్ళకు నూకలు చల్లినట్టు ఇట్లా చల్లి ఇడిచి పెడితే మా దిక్కు చూస్తారని ఒకడు చూస్తాడు. ఎంత చీపుగా ఉంటుందో తెలుసా? నేను వందలాది ఇంటర్వ్యూలు చేసిన, కావాలంటే యూట్యూబ్లో ఉంటే నాకు చూడండి. నాయకులు చెప్పేటప్పుడు ఎన్ని నీతులు చెప్తారంటే మేము చేస్తే తప్ప వీళ్ళు బతకరు అన్నట్టు మాట్లాడతారు. వాళ్ళు వాళ్ళ ఉద్దేశాలు ఎట్లుంటాయంటే, ఉద్ధరిస్తున్నాం మేము, మేము చేస్తేనే వీళ్ళు ఈ స్థాయిలో ఉన్నారు, లేకపోతే ఏం చేయలేరు అనే పరిస్థితిలో వాళ్ళకి ఆలోచన ఉంటుంది. ఆఫ్ the camera చెప్తా ఉన్నాను నేను. కెమెరా ముందు చెప్తారు మేము సేవకులం, మేము దండాలు పెడతాం, పొద్దుగాలు లేస్తే వాళ్ళే మాకు దేవుళ్ళు, అందరినీ కలుస్తాం, అందరికీ సమస్యలు తీరుస్తామని చెప్తారు కదా. అది on the camera only, off the camera ఉంటది. ఎవ్వరికి కూడా చిత్తశుద్ధి ఉండదు. ఈసారి నేను ఎట్లా గెలవాలి, ఎన్ని పైసలు పెట్టినా, మళ్ళీసారి ఎవరిని బకరా చేయాలి, ఆ తర్వాత ఎట్లా చేసుకోవాలి, ఏ పార్టీలో ఉండాలి, ఏ ప్రభుత్వంలో ఉండాలి, ఇవే ఆలోచనలు. ఎంతసేపు వాళ్ళది ఇదే ఉంటది. ఇక్కడ కూడా వాళ్ళ వ్యూహాలని చెప్తారు కదా, ఆ వ్యూహాల కంటే ఎక్కువ నేనేమంటా, మనసుతో పరిపాలించండి అయ్యా, తెలివితోని కాదు మనసుతో పరిపాలించి ఎవరెవరు ఎన్నెన్ని బాధలు పడతా ఉన్నారు ఈ రాష్ట్రంలో, మీరు ఇచ్చిన హామీ ఎట్లా నెరవేర్చాలి. ఎందుకు 64 మందిని ఇచ్చారు నీకు? 64 మంది ఎమ్మెల్యేలు ఇస్తే నువ్వేం చేసినావు? లాస్ట్కి 74కి వేసుకున్నావు. ఏం తొందరపాటు, ఏం అక్కర? 64తో పరిపాలిస్తే నీకు నొచ్చిందా? నిన్నెవరన్నా ఏమన్నా అన్నారా? తిట్టినరా? మస్తుగా అంటాడు, మస్తుగా అంటాడు, కూలుస్తాం, కాలుస్తాం, తూలుస్తాం అనలేదా? ప్రగతి భవన్ని బాంబులేటు పేల్చేస్తా అని చెప్పినావు, పేల్చేసిన తప్పు లేదని చెప్పినావు. kcr ని నడి రోడ్డు మీద ఉరిదీయాలని చెప్పినావు. అవన్నీ మాటలు అనలేదా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గట్టినే అంటారు. దానికి నువ్వెందుకు భుజాలు తడుముకుంటూ, నువ్వెందుకు ఆగమవుడు ఆయనతో?
అవసరం లేని సన్నాసులని పనికిరాని చెత్తని ఇలా చేర్చుకున్నావు. ఆ చేర్చుకున్న నీకు కింద మంట పెడతారు, చూసుకో నువ్వు. ఇక kcr పంపించిన అంటారు ఇద్దరు ముగ్గురు అయితే, మరి అలా ఏం చేస్తారో నాకు తెలియదు. కానీ లోపలికి వచ్చినాక రేవంత్ రెడ్డికి బయట వాళ్ళతో లేదు ముప్పు, ఉన్న లోపల ఉన్న వాళ్ళతో ముప్పు ఉంది. అది జాగ్రత్తగా చూసుకోకపోతే ఆగమైపోతాడు. ఒక్కసారి ఎల్పి మొత్తం 26 మంది ఎమ్మెల్యేలు వస్తామంటే ఓ లెక్క, వాళ్ళకి ఇష్టం ఉంది వచ్చిండ్రు, ప్రజలు కూడా ఏమనరు. ఒకడొకటి సన్నాసిని చేర్చుకుంటే ఆయా నియోజకవర్గాలలో చెప్పులతో కొడతామని చెప్తా ఉన్నారు ఆ ఎమ్మెల్యేని. మారిన ఎమ్మెల్యేలని చెప్పులతో కొడతాం నియోజకవర్గాలకు వస్తాయని చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని తెలిసినప్పటికీ కూడా బీఆర్ఎస్కి ఎందుకు ఓటేసినామంటే మాకు ప్రతిపక్ష నాయకుడు ఉండాలి, లేదంటే ఇట్లాంటి వాడే కరెక్ట్ అని చెప్పి డిసైడ్ అయినాక ప్రజల తీర్పుని అవహేళన చేసిన సన్నాసులు ఎవరు? ఇలా ప్రజా తీర్పుని అపహాస్యం చేసిన దున్నపోతులు ఎవరు? వాళ్ళే కదా. ప్రజలు ఏమిచ్చారు నీకు? నీకు ఇచ్చింది ఏది, నువ్వు చేస్తుంది ఏంది, నువ్వు ఉన్నది ఆడ అయ్యాల? మంచిగా నేర్చుకుర్రు. ఎక్కడైతే మంచిగా పచ్చగున్న దగ్గర తినాలి, ఎచ్చగున్న దగ్గర పండాలి. ఇది నాయకుల పరిస్థితి, ఇవాళ ఉన్న పరిస్థితి. పార్టీ మార్పు అంటే సిగ్గు శరం లేకుండా కొయ్యకి ఇట్లా వేసుకుంటారు, ఇట్లా ఇదోటి అదోటి అదోటి మూడు మూడు కండవాలు పెట్టుకుంటారు. పొద్దుగాలు లేచి ఎటు పోదామంటే అలా డిసైడ్ అయిపోయేటట్టుగా తయారైపోయింది. మళ్ళీ వీళ్ళు ఏమంటారు, కార్యకర్తలను నాయకులను తిడతారు. ఇంకా వాళ్ళ కింద పనిచేసే కార్యకర్తల నాయకులను తిడతారు. వాళ్ళకి సిగ్గు శరం లేదు కానీ ఇష్టం అన్నట్టు మాట్లాడతారు. మళ్ళీ వాళ్ళ మీద ఎత్తేస్తారు, వాళ్ళు చెప్తేనే నేను మారనా అని చెప్తారు. సో ఇక్కడ కూడా పార్టీలు ప్లాన్లు వేసుకునేది గివిట్లలో ఉండకుర్రి. నిజమైన ప్రజా సమస్యలు ఏంటియో ప్రతిపక్షాలు తేయాలి బయటికి, నిజమైన ఇబ్బందుల సమస్యలు ఏంటియో అది తీర్చాలి ప్రభుత్వం, గంతే. దీంట్లో మళ్ళా మీకోసానికి మీ రాజకీయాల కోసం వాడుకోవద్దు. రాజకీయాల కోసం సామాన్యుని వాడుడు బంద్ చేయండి. మీ అవసరాల కోసం సామాన్యుడి సమస్యల్ని అవహేళన చేయకుండ్రి, అపహాస్యం చేయకుండా అని చెప్పి చెప్తా ఉన్నాను నేను.